Bapatla జిల్లా చీరాల మునిసిపల్ కార్యాలయం వద్ద చీరాల పేరాల చిట్టివాద రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు రైతు సంఘాల నాయకులు.
తుఫానుకు నష్టపోయిన రైతులకు వెంటనే పరిష్కరించాలి. పూడిక తీయాలి, మురుగు కాలువల్లో పూడిక వెంటనే, మురుగు కాలువల్లో వెంటనే, మురుగు కాలువల్లో వెంటనే బాగు చేయాలి. పంట కాలువలు వెంటనే, పంట కాలువలు వెంటనే, పంట కాలువలు వెంటనే పరిష్కరించాలి. చిట్టివాద రైతుల సమస్యలు వెంటనే, చిట్టివాద రైతుల సమస్యలు వెంటనే నష్టపరిహారం అందించాలి. డెల్టా తుఫాను ఎవరు పట్టించుకోవట్లేదు, ఆర్డీఓ పట్టించుకోవట్లేదు, ఎంఆర్ఓ పట్టించుకోవట్లేదు, అగ్రికల్చర్ ఆఫీస్ పట్టించుకోవట్లేదు, ఎమ్మెల్యే అసలు పట్టించుకోవట్లేదు.
అవునండి, కలవండి.
ఎవరికి చెప్పుకోవాలి మా సమస్యలు?
కాదండి, కలవండి. కానీ ఇలా కాదు. ఇప్పుడు సార్ వచ్చి
ఇప్పుడు మా దగ్గర ఓట్లు వేయించుకుంటారు వచ్చి, అప్పుడు చెప్పాలి కదా మీరు, మీరు వాళ్ళకు ఓట్లు ఓట్లు వేయవకండి అని. ఓట్లు వేసిన తర్వాత ఎమ్మెల్యేలు ఇళ్లలో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చుంటే మాకు మాకెవరు సమస్యలు పరిష్కరించేది? పరిష్కరించాలి రైతుల సమస్యలు వెంటనే.
కాదు, ఆర్డీఓ ఆఫీసర్
ఆర్డీఓ ఆఫీస్ కాదు సార్, ఎమ్మెల్యే గారికి మంత్రి గారికి ఇస్తాము. ఆర్డీఓ ఏం చేయాలి? రైతుల సమస్య చేసుకో, అరెస్ట్ చేసుకో.
కాదు అది.
మీరు చేసుకుంటే అరెస్ట్ చేసుకో అంతే. ఏంటి ఇలాంటిది అంటే అడుక్కోవటం కాదు, రైతు పండిస్తేనే వాళ్ళందరూ తిండి తింటున్నారు. ఆ దేనికైనా బాధ వస్తుంది. నాట్లేసేటప్పటికి ఖర్చు పెట్టుకున్నాం. పది ఎకరాలంటే దాదాపు లక్ష యాభై వేలు ఖర్చు పెడతారు రైతు. ఐదు ఎకరాలంటే డెబ్బై ఐదు వేలు ఖర్చు పెడతారు. మొత్తం కంప్లీట్ డెబ్బై ఐదు వేలు ఏట్లో పోసినట్టే. ఆ రైతుకి ఎవరు ఇస్తారు నష్టపరిహారం? ప్రభుత్వమే ఇవ్వాలి. మేము పురుగు మందులకి ట్యాక్స్ కడుతున్నాం, ఎరువులకి ట్యాక్స్ కడుతున్నాం, విత్తనాలు కొనుక్కోదానికి జిఎస్టీ కడుతున్నాం. మరి ఇన్ని మొత్తం మేము జిఎస్టీ కట్టి గవర్నమెంట్ పన్నులు కట్టి మేము వ్యవసాయం చేసేటప్పుడు నష్టపరిహారం మాకెందుకు? ఒక దాదాపు మూడు వేల ఎకరం ఉంది సార్.
పరిధిలో ఎన్ని ఎకరాలు ఉంటాయి?
మూడు వేల ఎకరాలు కంప్లీట్ మునిగిపోయింది. మాకు నష్టపరిహారం ఖచ్చితంగా
దాంట్లో ఎన్ని ఎకరాలకు వస్తున్నారు, ఎన్ని ఎకరాలకు రాలేదు?
మొత్తం మూడు వేల ఎకరాలు మునిగిపోయింది సార్ కంప్లీట్. చిట్టివాద మాగాణి మూడు దగ్గర దగ్గర నాలుగైదు వేల ఎకరాలు మొత్తం మాగాణి భూమి అంటూ లేదు, కంప్లీట్ మునిగిపోయింది.
మొత్తం ఎస్ఐలో ఉందా? అందులో కొంత భూమి.
ఎక్కడో ఎకరా అర ఎకరా మినహాయిస్తే మొత్తం ఎస్ఐని అంటున్నారు సార్. ఆన్లైన్ ఈ మధ్య రీసర్వే చేశారు. రీసర్వే చేసినప్పుడు ఆ సర్వే నెంబర్లు మారింది. అది మొత్తం మారినప్పుడు అది ఆన్లైన్లో పికప్ చేయాల. మేము పోతే మీ సేవకి వెళ్తే ఆన్లైన్లో మా పేర్లు రావట్లేదు. మరి ఇట్లాంటి గందరగోళమైన పరిస్థితి గవర్నమెంటే సృష్టించి మాకు నష్టపరిహారం ఇవ్వాలంటే ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీస్ అయినా గవర్నమెంట్ లో భాగమే, ఆర్టీఓ ఆఫీస్ అయినా ఎంఆర్ఓ అయినా వీళ్ళందరూ గవర్నమెంట్ లో భాగమే కదా. మరి వాళ్ళే ఇబ్బందులు పెట్టి మమ్మల్ని
మీ ప్రధాన డిమాండ్ మీ ప్రధాన డిమాండ్.
మొంథా తుఫాన్లో నష్టపోయిన ప్రతి రైతుకి నష్టపరిహారం ఇవ్వాలి. అది అసైందా, ఆన్లైన్ లో ఎక్కిందా లేదా అనేది కాదు. అది మొత్తం పక్కన పెట్టి సర్వే చేసి మాకు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా మేము గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నాం. పి వెంకటరమణయ్య సార్. పోయిన.